ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో మహబూబాబాద్ మున్సిపాలిటీకి అరవై కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశారని ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని రజల్పేటలో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులను ప్రజల్లోకి తీసుకువెళ్లి రానున్న మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించి తనకు కానుకగా అందించాలని పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి చేశారు. మున్సిపల్ ఎన్నికలకు ముందే టెండర్ ప్రక్రియను పూర్తి చేసి ఒక్కొక్క వార్డులో అరవై లక్షల నుంచి కోటి రూపాయల వరకు అభివృద్ధి పనులకు భూమి పూజ చేసుకుందామన్నారు. గత బీఆర్ఎస్ హయాంలో ఎన్నికల ముందు ఓట్ల రాజకీయాలు చేసి తూతూ మంత్రంగా యాభై కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయకుండానే అట్టహాసంగా శిలాఫలకాలు ఏర్పాటు చేసి శంకుస్థాపనలు చేశారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నేతలు పాల్గొన్నారు. ఇది ఇవాల్టి న్యూస్ బులెటిన్. చూస్తూనే ఉండండి Star nine News. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.
మన ఎమ్మెల్యే గారు మన మానుకోట ముద్దుబిడ్డ మురళన్న గారికి స్వాగతం పలుకుతూ మాకు ఆరు నెలల క్రితమే ఈ సీసీ రోడ్డు పెట్టిండ్రు. కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ఇన్ని రోజులు ఆగింది. ఈ ఐదు లక్షల వరకు.
మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని ఏడవ వార్డు రజాలపేట సాలార్ తండాకు సంబంధించినటువంటి ఈ వార్డులో ఇక్కడ ఒక సీసీ రోడ్డు ప్రారంభోత్సవ కార్యక్రమానికి నన్ను పిలిపించినటువంటి మన లక్ష్మీనారాయణ గారు, నిధులు సరిగా రావట్లేదు, అభివృద్ధి చెందట్లేదు. ఇది మన నియోజకవర్గ హెడ్ క్వార్టర్సే కాదు, జిల్లా హెడ్ క్వార్టర్స్తో పాటు పార్లమెంటు కూడా హెడ్ క్వార్టర్స్ ఇది. దీన్ని అభివృద్ధి చెందాలి అని చెప్పేసి మనకు దాదాపు చాలా పెద్ద మనసుతోటి యాభై తొమ్మిది కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయల నిధులు విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా తొందరలోనే టెండర్ ప్రక్రియ పూర్తవుతా ఉంది. వాటికి కూడా మనం ఎలక్షన్ల నోటిఫికేషన్ కంటే ముందే అన్ని వార్డులలో మన ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి ప్రజలకు తెలియజేసే విధంగా మన అందరం అన్ని వార్డుల్లో కొబ్బరికాయలు కొడతాం. జాతర స్టార్ట్ అయింది. తొందరలోనే ఇరవై లేదా ఇరవై ఒకటో తారీఖు నాడు మనకు మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ రాబోతా ఉంది. ఆ ఎన్నికలకు నోటిఫికేషన్ల కంటే ముందే మనందరం సన్నద్ధం కావాలి. మనకు పన్నెండు లేదా పదమూడవ తారీఖు నాడు వార్డు వైజ్గా రిజర్వేషన్లు ఖరారయ్యి ఏ వార్డులో ఎన్ని ఓట్లు ఉన్నాయనేది మనకు ఖరారు అవబోతా ఉంది.
దయచేసి మన ప్రభుత్వం, మీరందరూ ఓట్లేసి గెలిపించినటువంటి మీ ప్రజా ప్రభుత్వం, మీరు ఎంతో కష్టపడి మమ్మల్ని ఆశీర్వదించి ఇక్కడ నన్ను గెలిపించిండ్రు. అక్కడ గౌరవ ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారిని అధికారంలోకి కూర్చోబెట్టిందంతా మీరే. అందుకే పెద్ద మనసుతోటి గౌరవ ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారు ఇద్దరు కలిసి కార్పొరేషన్లకు, పెద్ద పెద్ద జిల్లాలో ఉన్నటువంటి కార్పొరేషన్లు కూడా ఇవ్వనంత నిధులు మనకు కేవలం మహబూబాబాద్ మున్సిపాలిటీకే యాభై తొమ్మిది కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు ఇక్కడ నిధులు కేటాయించడం జరిగింది. ఎక్కడ కూడా మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఎక్కడ భూ కబ్జాలకు పాల్పడలేదు, ఎక్కడ వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టిన పాపాన పోలేదు. ఒక అవకాశం ఇవ్వండి, మీరు ప్రశాంతంగా మేము అభివృద్ధి చేసుకుంటూ పోతాం, మీరు ప్రశాంతంగా మీ మీ వ్యాపార లావాదేవీలు మీరు కొనసాగించండి. మీకు స్వతంత్రం, మీకు స్వేచ్ఛ ఇస్తున్నాము, మాకు అవకాశం ఇచ్చి గెలిపించండి. అభివృద్ధి చేయడానికి మేము అన్నీ వదులుకొని ఇక్కడికి వచ్చినాం. ఒక్క అవకాశం కాంగ్రెస్ పార్టీ నాయకుడికి ఇక్కడ మన మున్సిపల్ చైర్పర్సన్గా గెలిపించుకొని అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ అందరికీ చేతులకి దండం.